Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో మమ్మీ, తాతగారు మిమ్మల్ని 15 సంవత్సరాలప్పుడు ఇంట్లో నుండి గెంటి వేశారు కదా! మళ్ళీ ఇంటికి ఎప్పుడొచ్చారు మీరు? మళ్ళీ రిటర్న్ టు హోమ్?
మా అమ్మగారు చివరి దశలో ఉన్నప్పుడు, అంటే మా అమ్మగారు 2017లో చనిపోయారు. కాలం చేశారు.
హ్మ్. హ్మ్.
నేను 2012లో వచ్చాను. కానీ నాకిక్కడ ఉద్యోగం లేదప్పుడు.
ఓకే.
ఆ ఉద్యోగం ఎలా ఉండిందంటే బెంగుళూరు ఉద్యోగం.
హ్మ్.
వారంలో 2 రోజులు హైదరాబాద్‌లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు అంటే, వారంలో 3 రోజులు అక్కడుండి, 2 రోజులు ఇక్కడ అలా, అలా 2 ఏండ్లు గడిచింది.
హ్మ్. హ్మ్.
2012లో వచ్చాను కానీ మళ్ళీ చాలా బెంగుళూరులోనే ఉన్నాను.
ఓకే.
2014 నుంచి ఇక్కడే ఉండిపోయాను.
హ్మ్.
10 ఏండ్ల నుంచి ఖచ్చితంగా.
హ్మ్.
సో, 98 to 2014 అంటే సారీ, 95 to 2014 అంటే ఇంచుమించు 19, 20 ఏండ్లు నేను మా తల్లిదండ్రులతో ఉండలేదు.
హ్మ్. 19, 20 ఏళ్ళు it's a long period అమ్మ.
Long period.
It's very difficult to survive alone.
హ్మ్.
మీరే ఈ 19, 20 ఇయర్స్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుంటారు? ఒక్కటి ఫర్ ఎగ్జాంపుల్‌గా I mean మీకు బాగా బాధ కలిగించిన విషయాలు.
ఒక్కటని కాదు. ఇప్పుడు నాకంతా అంటే
హ్మ్.
ఇవన్నీ చెదిరిపోతుంటాయి.
ఆ!
మళ్ళీ ఉన్నట్టుండి గుర్తొస్తాయి.
అవును.
ఎందుకంటే మనం అవి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అనేసి దాని మీద ఎంతో <smacks lips> అది మూతబడిపో మూత ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు.
అవును.
ఒక వాల్టో తలుపు మూసేసినట్టు మూసేస్తాం మనం.
అవును.
మళ్ళీ ఏదో రోజు ఉన్నట్టుండి గుర్తొస్తాయి.
అవును.
సో, అది అందరిలాగే నేను చాలా ఇదేమో నాకే ఏదో ప్రత్యేకంగా అయిన బీభత్సాలని కావు గానీ, ఎందరో transgender వారు ఎదుర్కొన్నట్టే నేను గూడా
హ్మ్. హ్మ్.
అవహేళనకు, గేలికి, వెక్కిలి హాస్యానికి చాలా లోనయ్యాను.
హ్మ్.
అండ్ నేను ఓ పెద్ద ఎంఎన్‌సీస్‌లో పనిచేశాను. మల్టీనేషనల్ కార్పొరేషన్స్‌లో పనిచేశాను.
హ్మ్.
విప్రోలో పనిచేశాను. యాక్సెంచర్‌లో పనిచేశాను. అటువంటి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కార్పొరేషన్స్‌లో కూడా నా ఎదుట కాపోయినా నేను లేనప్పుడు వాడిలా నడుస్తాడు అని దాన్ని ఇమిటేట్ చేయడం, అంటే దాన్ని పరిహసించడం. ఆహ్, మిమిక్రీ చేయడం.
హ్మ్.
అలా మనమందరం ఎదుర్కొన్నదే గదా!
హ్మ్. హ్మ్.
సో, అలా చాలా అయింది. కొన్నిసార్లు ప్రమోషన్స్ రావు. అంటే కొందరికి ఒక అపోహ ఉంటది.
హ్మ్.
అయ్యో! వాళ్ళ ఆడింగిలోడు వాడేం జేస్తాడు? వాడికసలు చేతవుతదా?
హ్మ్.
అంటే మొగాళ్ళే బాధ్యతలు తీసుకోగలరని. ఇప్పుడు ఒకప్పుడు ధోరణి అలాగే ఉండింది గదా!
అవును.
ఇప్పుడు మహిళలు సీఈఓలయ్యారు.
హ్మ్. హ్మ్.
చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అయ్యారు.
అవును.
సీఓఓస్ అయ్యారు.
అవును.
మహిళలు కాస్త ప్రగతి అభ్యుదయం సాధించారు. కానీ transgender వారు ఇంకా అంత సాధించలేదు.
అవును.
ఇప్పుడు ఒక మహిళ ఐఏఎస్ ఆఫీసర్ అవుతది పెద్ద న్యూస్ కాదు. ఎందుకంటే ఎందరో మహిళా ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారిప్పుడు. ఓ మహిళ జడ్జ్ అయినా అది పెద్ద న్యూస్ కాదు.
అవును.
ఎందుకంటే మహిళా జడ్జిలు ఉన్నారు చాలామంది హై కోర్ట్స్‌లో, సుప్రీం కోర్ట్‌లో ఇప్పుడు ప్రస్తుతం ముగ్గురున్నారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. కానీ ఒక ట్రాన్స్ వ్యక్తి ఇంతవరకు ఒక ట్రాన్స్ ఐఏఎస్ ఆఫీసర్ లేరు.
లేరు.
ఒక ట్రాన్స్ సీఈఓ లేరు.
హ్మ్. యెస్.
ఆ! ఒక transgender ఎమ్మెల్యే ఒక షబ్నం మోసి అయ్యారు.
యెస్.
అభ్యర్థులుగా కొందరు నించున్నారు.
నించున్నారు.
హ్మ్.
హ్మ్.
సో, అలా అందరూ ఫేస్ చేసిందే ఫేస్ చేశాను. కొన్ని ప్రమోషన్స్ రాలేదు టైంకి.
హ్మ్.
కొన్ని ఇంక్రిమెంట్స్ రాలేదు.
హ్మ్.
అలా.
మీరు అమ్మమ్మకి బాలేనప్పుడు వచ్చారు కదా! అమ్మమ్మ చివరి దశలో మీరే చూసుకున్నారు జాగ్రత్తగా.
హ్మ్.
యాక్సెప్ట్ చేస్తారా మిమ్మల్ని?
లేదు.
హ్మ్.
అంటే అమ్మమ్మ గారు చేశారో చేయలేదో నాకు తెలీదు.
హ్మ్.
కొంత చేశారేమో. ఆవిడంత ఏమంటారు? అంత కరడుగట్టిన పితృస్వామ్యం ఉన్న మనిషి గాదు.
హ్మ్.
కొన్నిసార్లు యాక్సెప్ట్ చేసినట్టే మాట్లాడేవారు. కొన్నిసార్లు బాధపడేవారు. కానీ మా నాన్నగారు యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
మా నాన్నగారు ఇప్పటికీ ఏమంటారంటే ఒక కొన్ని రోజుల ముందు ఆయన అన్నారు, "నాకు అనారోగ్యంగా ఎందుకని ఉంటుందో నాకిప్పుడు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇదో నీ వేషాల వల్ల" అన్నారు.
హ్మ్. అయ్యో!
హ్మ్.
Still mummy, we are proud of you. నేను మీడియాకి ప్రౌడ్‌గా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఏ తండ్రయితే మిమ్మల్ని 15వ ఏట ఇంట్లో నుండి గెంటి వేశాడో, ఇప్పుడు మీరు 94,000 90 సంవత్సరాలు నాన్న 94 సంవత్సరాల తండ్రిని మీరు కంటికి రెప్పలా చూసుకుంటున్నారు.
94 ఏండ్లు మా నాన్నకి.
నేనే నిదర్శనం. ఎందుకంటే తనకి ఫుడ్ పెట్టడం గానీ, జాగ్రత్తగా చూసుకోవటం గానీ, because of 94 ఏళ్ల తండ్రి ఇంట్లో ఉన్నారని చెప్పేసి కొన్ని కొన్ని చిన్న చిన్న ఈవెంట్స్ కానీ, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ వచ్చినా కూడా మీరు వాటిని కూడా వదులుకొని తాతగారిని చూసుకుంటున్న సిట్యుయేషన్స్ నేను చాలా చూసాను. It's a great thing. మనల్ని గెంటేసి, అవమానించి గెంటేసిన తండ్రిని మీరు చూసుకుంటున్నారు. సొసైటీలో కంటికి రెప్పలాగా చూసుకున్న తల్లిదండ్రుల్ని గెంటేసి ఆర్ఫనేజ్‌లో పెట్టే రోజుల్లో మిమ్మల్ని గెంటేసిన తండ్రిని మీరు కంటికి రెప్పలాగా కాపాడుతున్నారు కదా! It's a great thing mummy. I am hats off to you. It's true.
Thank you. But I don't think it's very great. ఎందుకంటే మనము మానవ హక్కుల గురించి మాట్లాడతాము.
Of course mummy. హ్మ్.
ఆ మానవ హక్కులు ఇంట్లోనే మొదలవ్వాలి గదా!
Of course.
ఇతరులకు నేను అద్దం పట్టేటప్పుడు నాకు నేను అద్దం పట్టుకోవాలి గదా!
హ్మ్.
నా తండ్రిని నేను నిరాదరణ పరుస్తూ, వారికి తిండి, తిప్పలు, మందు, మాకు పెట్టకుండా, బడుగు వర్గాలకు ట్రాన్స్ వారిని ఉద్ధరించే ఎలా ఉద్ధరిస్తాను?
హ్మ్. హ్మ్. Of course.
ఇంట గెలిచి రచ్చ గెలవాలి.
అవును. అవును. అయినా కూడా ఇది ఒక థాట్ అనేది వస్తుంది. నన్నిలా చేశాడు, నన్ను గెంటేశాడు. 19 ఏళ్ళు నేను ఇంటికి దూరం అయిపోయాను అన్న ఆలోచన దూరం పెట్టుకొని మీరు చూసుకుంటున్నారు కదా! It's a great thing of course.
హ్మ్.
Of course. Mummy, ఇకపోతే మీరు మన ట్రాన్స్ కమ్యూనిటీ తరపు నుండి మీరు మహేష్ బాబు గారు, కేటీఆర్ గారిది ఒక ఈవెంట్ జరిగినప్పుడు you are the person వెళ్ళి సూటిగా మహేష్ బాబు గారిని అండ్ కేటీఆర్ గారిని ప్రశ్నించిన వ్యక్తి. ఆపర్చునిటీ ఎలా వచ్చింది మీకు? అసలు ఆ ఇన్సిడెంట్ గురించి మాకు కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
అది నేనేం వెతుక్కొని వెళ్ళింది కాదంటే ఆ రోజుల్లో ఇప్పటికి, అప్పటికి ప్రభుత్వ శాఖ, ప్రభుత్వ రంగం గురించి పరిశోధిస్తున్నాను అని వారికి తెలుసు కాబోలు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఫిల్మ్ పేరు అప్పుడు వారు రిలీజ్ చేసిన కొరటాల శివ గారి ఫిల్మ్ అప్పుడు ఆ ముగ్గురిని ప్రశ్నించాను నేను ఆ ఇంటర్వ్యూలో.
యాహ్! ఓకే. హ్మ్.
కొరటాల శివ గారు, మహేష్ బాబు గారు మరియు కేటీఆర్ గారు.
యెస్.
ఆ ఫిల్మ్ పేరు 'భరత్ అనే నేను'. అది ఒక రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో, వాళ్ళు తెలంగాణ, ఆంధ్ర అని చూపించలేదు.
హ్మ్.
తెలుగు రాష్ట్రంలో ఒకరు సీఎం అయ్యారంటే భరత్ అనే క్యారెక్టర్ మహేష్ బాబు గారు ధరించిన ఆ క్యారెక్టర్ సీఎం అయ్యారు.
హ్మ్. మహేష్ బాబు గారు. యాహ్! హ్మ్.
ఆ ప్రభుత్వ రంగం ఎలా ఉంది? అందులో ఎంత అవినీతి ఉంది?
హ్మ్.
విద్యారంగం ఎలా ఉంది? ఆరోగ్య వైద్య రంగాలు ఎలా ఉన్నాయి? అవి కాస్త అద్దం పట్టి చూపిచ్చారు. సినిమా ద్వారా ప్రభుత్వ రంగానికి అద్దం పట్టారు.
ఓకే.
అదే సమయంలో సమకాలికంగా కంటెంపరరీలీ సమకాలికంగా సినీ రంగంలో జరుగుతున్న లైంగిక హింస, లైంగిక వేధింపుల గురించి #MeToo movement రగులుతుండింది.
హ్మ్. ఓకే.
మీకు గుర్తుందో లేదో శ్రీరెడ్డి గారు అప్పుడు నగ్న నిరసన చేశారు.
హ్మ్. అవును.
ఎందరో పాపం జూనియర్ ఆర్టిస్ట్స్ మాకేమీ డైలాగ్ లేకపోయినా బ్యాక్‌గ్రౌండ్‌లో ఏదో నించున్న వాళ్ళం మేము. బస్ స్టాప్‌లో హీరో, హీరోయిన్ మాట్లాడుకుంటే ఆ బస్ స్టాప్‌లో నించున్న వాళ్ళం, లేక బస్‌లో కూర్చున్న వాళ్ళం.
హ్మ్.
మాకు ఆడిషన్స్ అని చెప్పి, ఆడిషన్‌లో కమిట్మెంట్స్ ఉండాలని జెప్పి, కమిట్మెంట్ అంటే వేరే అర్థమే ఉందందులో.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని లైంగికంగా హింసించి వాడుకున్న వాళ్ళు అని వాళ్ళ గళాలను లేపి బల్లగుద్ది చెప్పారు. ఆ సందర్భంలో అది సమకాలికంగా జరుగుతుందప్పుడు.
అవును.
అప్పుడు నేను వారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇది నేను ప్రభుత్వ రంగాన్ని పరిశోధిస్తున్నానని తెలిసి కాబోలు వాళ్ళే పిలిచారు.
హ్మ్.
నేనేం వెళ్ళి వెతుక్కొని వెళ్ళలేదక్కడ.
హ్మ్.
అప్పుడు నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరెలా సినీ రంగం ద్వారా ప్రభుత్వానికి అద్దం పడుతున్నారో, సినీ రంగం సినీ రంగానికే అద్దం పడుతుందా?
హ్మ్. హ్మ్.
లైంగిక వేధింపులు సినీ రంగంలో ఇంకా కొనసాగుతూ ఎందుకున్నాయి? అని ఈ ప్రశ్న అడిగాను.
హ్మ్.
దానికి వారికి తోచింది వారు జవాబిచ్చారు.
హ్మ్.
సో, అది నేను వెతుక్కొని వెళ్ళింది కాదు. నేను పెద్దగా యాక్టర్‌లని ఇంటర్వ్యూ చేసింది ఏం లేదు.
హ్మ్. Of course.
కేవలం ఆ సినిమాలో ప్రభుత్వ రంగం గురించి ఉన్నందువల్ల నన్ను పిలిచారు అంతే.
ఓకే.
నేనేం సినీ విలేకరిని గాను.
So, 3 వాళ్ళు ముగ్గురు సమాధానం ఇచ్చారు గదా!
హ్మ్.
కేటీఆర్ గారు, మహేష్ బాబు గారు అండ్ కొరటాల శివ.
కొరటాల శివ గారు.
ఓకే.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.